మన ప్రశాస్తమాయణ సహోద్దరుడు విలియం మరియన్ బ్రానాహం గారు దోరా పలకబడిన దేవుని యొక్క మాటలు ఎమనగా యెహోషువా సూర్యుడిని ఆపెను. అది నిజమేనా? ఎవరో చెప్పిరి, దేవునికి సమస్తమును సాధ్యమే, ఏదియూ అసాధ్యము కాదు. కానీ నీకు కూడా సమస్తమును సాధ్యమే. నమ్మువారికి ఏదియూ అసాధ్యము కాదు. సమస్తమును సాధ్యమే. ఒకవేళ దేవుడు ఎవరో నీవు ఎరిగి ఉంటే, తిన్నగా అక్కడకు తీసుకుని వచ్చి మరియు నిన్నుచేసియున్నాడు (సృజించియున్నాడు). అవును, సంఘము వారి యొక్క అధికారమును ఎరిగియుండలేదు అని నేను భయపడుదును. దేవుడు తన సంఘమునకు అనుగ్రహించిన అధికారమును లేక వారి అధికారమును పరిశుద్ధాత్మ ద్వారా జన్మించిన వ్యక్తులు గ్రహించుట లేదు అని నేను భయపడుచున్నాను. రాజ్యము యొక్క తాళపు చెవులు నేను నీకు ఇచ్చెదను. భూమి మీద నీవు దేనిని బంధింతువో అది పరలోకములో కూడా బంధింపబడును, నీవు దేనిని విప్పెదవో అది ఇప్పబడును. సర్పములపై నేను నీకు అధికారమిచ్చియున్నాను, మరియు అన్ని రకముల వ్యాధులపై, ఓహ్, ప్రతీదియు మరియు ఏదియూ నిన్ను హానిపరచదు. నీ విశ్వాసమును ఆచరణలో పెట్టుము. దానిని విడుదల చేయుము. దేవుడు తన యొక్క మార్గమును కలిగి ఉండనిమ్ము. దేవుడు దానిని నీకు అనుగ్రహించునుగాక. వర్తమానం పేరు దేవుడు ఎవరు 12వ పేరా.